మన భారతదేశ ప్రజలు ఎంత అదృష్టవంతులంటే, మన పక్క దేశాలు ఏవైతే ఉన్నాయో బంగ్లాదేశ్, పాకిస్తాన్. ఈ బంగ్లాదేశ్లోని ఎప్పుడు ఎన్నికలు జరిగినా కానీ ఆత్మహత్య దాడులు, నరుక్కోవడం, బాంబులు వేసుకోవడం, చంపుకోవడం. సేమ్ పాకిస్తాన్ కూడా అంతే. ఇప్పుడు రీసెంట్గా బంగ్లాదేశ్లో పార్లమెంట్ ఎలక్షన్ జరుగుతుంది. ఈ పార్లమెంటుకు జరుగుతున్న ఎన్నికల్లో హింస విపరీతంగా చెలరేగింది. ఈ రోజు ఉదయం దేశంలోని 299 పార్లమెంటు స్థానాలకు ఎన్నికలు ప్రారంభం కాగా అనేక ప్రాంతాల్లో పోలింగు రక్తసిక్తమైందంట. దేశవ్యాప్తంగా పలు చోట్ల బాంబు పేలులు, కాల్పులు, రాజకీయ ఘర్షణలు చోటు చేసుకున్నాయంట. ముఖ్యంగా మున్షిగంజ్, అదేవిధంగా గోపాల్గంజ్ వంటి ప్రాంతాల్లోని పోలింగ్ కేంద్రాల లక్ష్యంగా దుండగులు ముడి బాంబులతోటి అదేవిధంగా బాంబులు వేసి తగలబెట్టేశారంట. అంతేకాకుండా ఖుల్నా 2 నియోజకవర్గంలోని బిఎన్పి నాయకుడు మొహదుద్దీన్ మూన్ కోచి, అదేవిధంగా జమాత్ ఏ ఇస్లామీ కార్యకర్తల దాడిలో ప్రాణాలు కోల్పోవడంతో ఉధృతిగా పరాకాష్ఠకు చేరిందంట. రాజధాని ఢాకాలో కూడా అల్లర్లు చెలరేగడంతో పోలీసులు బాష్పవాయు ప్రయోగించి నిరసనకారులను చెలదరులు చేశారంట. అంటే సుదీర్ఘ నిరసనల తర్వాత జరుగుతున్న ఎన్నికల నేపథ్యంలో దేశవ్యాప్తంగా సుమారు 10 లక్షల మంది భద్రతా సిబ్బందిని మోహరించారు. అయినప్పటికీ ఆ దేశంలో హింస ఆగపోవడం ఆందోళన కలిగిస్తుందన్నమాట. అంతేకాకుండా ఎన్నికల కమిషన్ సగానికి పైగా పోలింగ్ కేంద్రాలను అత్యంత సమస్యాత్మకమైనవిగా అయితే గుర్తించింది. అవామీ లీగ్ పార్టీని నిషేధించిన తర్వాత జరుగుతున్న ఈ మొదటి ఎన్నికలు కావడంతో ప్రధాన ప్రతిపక్షమైన బిఎన్పి, జమాత్ ఏ ఇస్లామీ కార్యకర్తల మధ్య అత్యధికంగా ఘర్షణలు జరుగుతున్నాయి. చూసారు కదా, ఈ విధంగా అయితే బంగ్లాదేశ్లో కొట్టుకు చేస్తున్నారన్నమాట ఎన్నికల్లో కూడాను. అసలు అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ పోలీసులు ఏదైతే సెక్యూరిటీ ఫోర్స్ ఇవన్నీ కూడా కంట్రోల్ చేయలేకపోతున్నాయి. మరి ఒక రకంగా చూసుకుంటే కనుక మనం ఈ దేశాలతో పోల్చుకుంటే మన దేశ ప్రజలు ఎంత బాగా సురక్షితమైన వాళ్ళు, ఎంత అదృష్టవంతమైన వాళ్ళు. అందుకే చెప్తున్నాను అనమాట, స్టార్టింగ్లోనే చెప్పాను ఎంత అదృష్టవంతమైన వాళ్ళు మనం. సో మీకేమనిపిస్తుంది దీంట్లో? నిజంగానే మనం అదృష్టవంతమైన వాళ్ళమైనా మిగతా దేశాలతో పోల్చుకుంటే కాదని చెప్పేసి మీరు కామెంట్ చేస్తారని కోరుకుంటున్నా. అదేవిధంగా ఈ వీడియో నచ్చినట్లు కనుక 10 మందికి షేర్ చేసి నా ఛానల్ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank for watching friends.